Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఈ సారీ పిన్ మీద మనం ఒక మంచి డిజైన్ అనేది మేక్ చేద్దామండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే ఈ డిజైన్ నేను ఏ విధంగా మేక్ చేస్తున్నాను అనేది మీకు కూడా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. ఇంతలా సపోర్ట్ చేస్తున్నారని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు మీ సపోర్ట్ అనేది నాకు ఇలానే ఉండాలి. అయితే ఈ సారీ పిన్ డిజైన్ మేకింగ్ అయితే నేను ఫోర్ ఎంఎం గోల్డ్ కుందన్ని అండ్ త్రీ ఎంఎం గోల్డ్ కుందన్స్ని అయితే యూజ్ చేశానండి. చాలా బాగుంటుందండి. సింపుల్గా బిగినర్స్కి అయితే చాలా బాగా అర్థమయ్యేలాగా చేస్తున్నానండి. ఈ విధంగా నేను ఈ కుందన్స్ని స్టిక్ చేస్తున్నాను, ఒకసారి గమనించండి. ఎప్పుడైనా కుందన్స్ని మనం అంటించుకునేటప్పుడు ఆ కుందన్కి సరిపడా గమ్మునే మనం యూజ్ చేయాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా నేను ఇదే మాట చెప్తున్నాను. ఖచ్చితంగా అలా చేసినట్లయితే మనకి రిజల్ట్ అనేది ఫినిషింగ్లో లాస్ట్లో చాలా బాగుంటుంది. ఈ విధంగా సైడ్స్లో త్రీ ఎంఎం గోల్డ్ కలర్ కుందన్స్ని అయితే స్టిక్ చేసినట్లయితే లుక్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒక్కసారి మేకింగ్ చేసిన తర్వాత పిక్ చూపిస్తాను ఏ విధంగా ఉందో, మీరు కూడా ఒకసారి చూడండి. మీకు కూడా ఇలాంటి sari pin customized bangles, rubber bands కూడా కావాలంటే కనుక స్క్రీన్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మరి thank you thank you for watching.